రేవంత్ రెడ్డి చూడుర్రి, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇట్లా చెప్తాడు. ఏం విషయం చెప్తాడో నేను చెప్తా. అయితే ఈ సిగ్నల్స్లో ఏముందంటే, మేము అందితే జుట్టు పడతాం, లేకపోతే కాళ్ళు పడతాం, లేకపోతే ఇంకేదైనా పడతాం. ఇగో ఇట్లా దాని వెనకాల, ఈ సిగ్నల్ వెనకాల ఉన్నటువంటి రహస్యం గిదే. మూడు రకాలుగా ఉంటుంది ఈ సిగ్నల్ యొక్క రహస్యం. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఒక్కసారి వినుండ్రి మీరు. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడంటే, కవిత అరెస్ట్ అట ఎన్నికల స్టంట్ కోసమేనట. ఎన్నికల స్టంట్ కోసం కవితను అరెస్టు చేసిర్రని చెప్తుండు. ప్రజలారా, మీరు ఒకసారి గట్టిగా గమనించాలి, దీని మీద దృష్టి పెట్టండి. నేను చెప్పే మాటల మీద. ఎవరైనా ఎన్నికల్లో గెలుపొందడానికి అరెస్టులు చేసుకుంటారా? లేదంటే ఆ ఎన్నికల్లో గెలుపొందడానికి ప్రచారాలు చేసుకుంటారా? దీనికోసం ఈడీని ఉపయోగించి ఇంత రిస్క్ తీసుకొని, దీని మీద మోదీ ఆ దృష్టి పెట్టి ఇగో ఇన్ని కథలు అల్లి ఇవాళ ఎన్నికలలో ఓట్లు సాధించే ప్రయత్నం చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తాడు. సరే, ఇక్కడ ఒక్క దెబ్బకు రెండు పిట్టలంటే మీకు తెలుసా? ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఇగో మన రేవంత్ రెడ్డి చేసే కథ గిట్లుంటుంది. ఒక్కరిని విమర్శించకుండా ఒక్కటే పాయింట్ అవుట్లో రెండు పిట్టలకు సూటి పెట్టిండు. అంటే ఇటు బీఆర్ఎస్కు ఇటు బీజేపీకి రెండిటికి కూడా గురిపెట్టి చెప్తాడు. ఏం చెప్తాడు చూడుర్రి, ఒకసారి వినుర్రి. ఇగో సానుభూతితో బారాస ఓట్లు కొట్టేస్తుందట, ఇక అరెస్టుతో భాజపా ఓట్లు కొట్టేస్తుందట. ఇవి రెండు దొంగ పార్టీలు. నా ఒక్క పార్టీ, నేను మాత్రమే సర్దార్ భాయ్, సర్దార్ వల్లభాయ్. నేను సర్దార్గా ఉంటాను, మంచి మాటలే మాట్లాడతాను, నిజాలే చెప్తాను, మోసాలు చేయను, జనాలను ఇచ్చిన మాట నెరవేరుస్తాను అని చెప్తున్నటువంటి కథనం ఈ కథ అంతా. అయితే ఎన్నికల స్టంట్ కోసం కవితను అరెస్టు చేసిర్రని చెప్తుండు. ఈ మాటల వెనుక రహస్యమైంది? ఈ దొంగ మాటలా మంచి మాటలా మీరు చెప్పాలి మిత్రులారా. ఇక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను దెబ్బతీయడానికి ఈ డ్రామాలట. ఈ కాంగ్రెస్ ఇక లోక్సభ ఎన్నికల్లో దెబ్బతీయడానికి డ్రామాలేంది బాబా? ఆల్రెడీ మీ డ్రామాలన్నీ ప్రజలు ఆడ పసిగడుతూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. మీకు ఓట్లు వేయాలనా ఇయ్యద్దా, 100 రోజుల వీళ్ళ కాల పరిమితి ఏంది? వీళ్ళు వచ్చిన తర్వాత ఉన్నది ఊడ్చుకోబెట్టుకోపోయినట్టు అయింది. ఉన్న కరెంటు తోం తోం అయిపోయింది, కరెంటే లేదు మిత్రులారా. కొన్ని చోట్ల కరెంటు కయా, నీళ్ళు అయితే మొత్తమే కసా, నీళ్ళు లేనే లేవు. ఈ పదాలన్నీ మీకు వినిపించాలి. కరెంటు కొన్ని చోట్ల కథం, నీళ్లు కొన్ని చోట్ల కథం, రైతులు మొత్తం ఎండబెట్టుకున్న పొలాలు. మా ఊళ్ళోనే, మా గ్రామంలోనే నీళ్లు లేక ఎండబెట్టుకున్నారు పొలాలు. కాలువల పోంటి నీళ్లు సరిగా లేవు. ఇక్కడ మల్లన్న, మన ఏది అన్నపూర్ణ డ్యామ్ చూస్తే మీరు ఏడుస్తారు. ఒకప్పుడు కలకలలాడినాయి నీళ్లు, చేపలు ఉండే అందులో, కాలువల పోంటి నీళ్లు పోయినుండే, మొత్తం పూర్తిగా ఎండిపోయింది. ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతుర్రో ఇంకా మళ్ళా.
దీన్నట ఈ పార్టీనట దెబ్బతీసేందుకు రెండు పార్టీలు కుమ్మక్కయ్యి జోడి కట్టుకొని వస్తున్నాయట. ఇలా అరెస్టు చేసేందుకు మోదీ సహకరించిండట. ఇక్కడ అరెస్టు తీసుకున్నందుకు కవిత సహకరించి మొత్తం మీద ఎన్నికలు కొల్లగొట్టే ప్రయత్నంలో చేస్తున్నటువంటి కథనమట. చెప్పడానికి కొంచెం అంతా ఏమన్నా మాటల నోట్లకి వెళ్ళి మాట వస్తుందా లేకపోతే ఇంకేమన్నా వస్తుందా ఆలోచించి మాట్లాడాలి. ఏం మాటలు మాట్లాడుతుండో ఏమో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఈ దెబ్బతీయడానికట, రేవంత్ రెడ్డిని దెబ్బతీసే కుట్రనట ఇది. మోదీ సర్కారు కుట్ర చేస్తుందట. ఏది బారాస మోదీ ఇద్దరు కలిసి కుట్ర చేస్తున్నారట. బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకున్నావు నువ్వు. ఇంకా ఇక్కడ ఉపన్యాసం చాలదని అక్కడ పోయి ఇంకెక్కడో ఉపన్యాసం ఇస్తున్నావు. ఇక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను దెబ్బతీయడానికి డ్రామాలట. ఢిల్లీ మద్యం కుంభకోణం ఇక టీవీ సీరియల్లా సాగుతోందని, ఎన్నికల షెడ్యూల్కు 24 గంటల ముందు కవితను అరెస్టు చేయడం ఎలక్షన్ స్టంట్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సరే, నువ్వు చెప్పినావు ఈ మాట, మరి నువ్వే చేస్తున్నావేమో, నీతోనే పొత్తు పెట్టుకొని మోదీ సహకరిస్తుండేమో, మీరిద్దరు కలిసి ఆడుతున్న నాటకమేమో, దీని వెనకాల ఈ మాట మాట్లాడడానికి, ఈ మాటలన్నీ మాట్లాడడానికి ఆ కథనం చేసినవేమో మేము కూడా అనుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళిద్దరు నాటకం ఆడుతుర్రు అని చెప్పడానికి నువ్వే ప్లాన్ చేసినట్టు నువ్వు మొత్తం మీద. ఇది రేవంత్ రెడ్డి ప్లాన్, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లాన్. కవిత అరెస్ట్ కావడానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లానే. ఎందుకంటే మేము అట్లే అనుకోవాలి. ఇప్పుడు నువ్వు ఏ విధంగా అయితే చెప్తున్నావు, ఏం చెప్తున్నావు నువ్వు? అయితే ఈ సానుభూతి ఓట్లు పొందడానికి కవితను అరెస్ట్ చేసిండు మోదీ సర్కార్, ఇది ఈడీ మొత్తానికి అరెస్ట్ చేసిందని చెప్తున్నావు. సరే, ఈడీ అరెస్టు చేయడం వెనక, మోదీ దిగడం వెనక ఈ రెండు నీకు తెలిసి, ఈ రెండు కథలు నీకు తెలిసే ఈ మాటలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాళ్ళిద్దరూ ఒక ఎట్లా అంటే మోసం చేసే ప్రక్రియ ఏర్పరచుకున్నారు. ఇట్లా ప్రజల్లో ఆ సానుభూతి, ఇంకోటి ఈ రకంగా ఓట్లు దొబ్బే ప్రయత్నం చేస్తున్నారని తెలపడానికి, ఆ బీఆర్ఎస్ను మట్టు పెట్టడానికి నువ్వు ప్రయత్నం చేసినట్టున్నావు. రేవంత్ రెడ్డి చేసిన ప్రయత్నమే అనుకోవచ్చు ఇది కూడా. నేను ఒకసారి చెప్పేది బాగా గమనించండి మిత్రులారా. ఇతను చెప్పే ఇప్పుడు ఏం చెప్తుండు, ఎన్నికల స్టంట్ కోసమట. దీన్నే మేము రివర్స్లో వేసుకుందాం. ఈ మాటలన్నీ మాట్లాడడానికి రేవంత్ రెడ్డి చేసిన ప్లాన్ కావచ్చు, స్టంట్, ఇదే ఎన్నికల స్టంట్ అనుకుందాం మనం. ఇట్లా ఉంటుంది. ఇక ఎన్నికల షెడ్యూల్కు 24 గంటల ముందు కవితను అరెస్టు చేయడం ఎలక్షన్ స్టంట్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ అరెస్టుతో కఠిన చర్యలు తీసుకున్నామని చెప్పి ఇక భాజపా కవితపై వచ్చే సానుభూతితో భారాస ఓట్లు కొల్లగొట్టాలని చూస్తున్నాయని ఆయన ఆరోపించారు. ఇక కుమార్తె ఇంటికి ఈడీ అధికారులు వచ్చి అరెస్టు చేస్తుంటే ఏ తండ్రి అయినా అక్కడికి రాకుండా ఉంటారా? ఇప్పుడు కుమార్తెను అరెస్టు చేస్తుంటే తండ్రి రాలేదు అక్కడికి అని చెప్పిండు. అక్కడ హరీష్ రావు ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు. కేటీఆర్, హరీష్ రావు పరిజ్ఞాన మంచి మంత్రులే, వాళ్ళు గతంలో రాజకీయం చేసిన వాళ్ళే. వీళ్ళిద్దరూ మేధాశక్తి ఉన్న వాళ్ళు ఇద్దరు ఉండంగా ఇక్కడ కేసీఆర్కు తెలిసిన విషయం ఏంది? సోదాలు జరుగుతున్నాయని తెలుసు. చివరికి అరెస్ట్ చేసిర్రు. ఆ సమయంలో వాళ్ళిద్దరు అక్కడనే ఉన్నారు. ఇన్ని జరుగుతూ ఉండగా కూడా కేసీఆర్ అక్కడికి వచ్చి ఏం చేయాలి చెప్పు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చి ఏం చేయమంటున్నావు? ఆడికి రాకపోతే అయితే కుమ్మక్క అయినట్టేనా? అక్కడికి రాకపోతే కుమ్మక్క అయినట్టే. మరి అరెస్ట్ చేసిన రోజే మరి నువ్వెందుకు మాట్లాడలేదు? మీడియా ముందుకు వచ్చి నువ్వెందుకు మాట్లాడలేదు? లోపట లోపట నీకు అన్నీ తెలుసు, కథలు జరిగేటి అన్నీ తెలుసు. ఇక మరి కేసీఆర్ ఎందుకు కవిత ఇంటికి రాలేదట? ఇక తండ్రిగా కాకపోయినా భారాస అధ్యక్షుడిగానైనా వచ్చి ఎందుకు అరెస్టు చేశారని అధికారులను అడగలేదు. ఇక గిట్లా మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి. మాట్లాడే మాటలు ఇక ఇట్లా ఉన్నాయి. ఏదో రకంగానన్నా వచ్చి అడిగేది ఉండే, ఎందుకు అడగలేదు అని చెప్తుండు. ఇక స్కామ్ టీవీ సీరియల్ మాదిరిగా కొనసాగుతూ కవిత అరెస్టుతో ఇక పతాక స్థాయికి వచ్చిందని సీఎం రేవంత్ అన్నారు. పతాక స్థాయికి వచ్చిందట. ఏది టీవీ సీరియల్ లాగా కొనసాగుతూ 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 ఇప్పుడు పతాక స్థాయికి వచ్చింది. నీకు సంతోషమేనా పతాక స్థాయికి వస్తే? ఎన్నికలు కొల్లగొట్టే ప్రయత్నమే కదా నీది. ఇక ఓట్లు వేసుకో దండిగా. ఇక పతాక స్థాయికి వచ్చిందని సీఎం రేవంత్ అన్నారు. అరెస్టు ద్వారా అవినీతిపై చర్యలు తీసుకున్నామని చెప్పి ఎన్నికల్లో ఇక ఛాంపియన్షిప్ పొందాలని భాజపా ప్రయత్నిస్తోంది. భాజపా ప్రయత్నిస్తోందట. అటు భాజపాను ఇటు బీఆర్ఎస్ను రెండు కూడా వ్యతిరేకిస్తుండు. ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నం ఇది. ఇక సానుభూతి, మరోపక్క సానుభూతి కోసం భారాస నేతల డ్రామాని ఇక కూడా ప్రజలు గమనిస్తున్నారు. కవిత అరెస్టును కేసీఆర్ ఎందుకు ఖండించలేదు? ఏ మోదీ ఎందుకు సమర్థించలేదు? వారి మౌనం వెనుక వ్యూహం ఏమిటి? తల్లిని చంపి పిల్లలను బతికించారని రాష్ట్ర ఏర్పాటును అవమానించిన మోదీకి ఇక తెలంగాణ అనే పదం మాట్లాడే అర్హత కూడా లేదు. తెలంగాణ అని మాట్లాడే అర్హత మోదీకి లేదట. ఇదట మౌనం వహించిండట. ఎవరు? ప్రధాని నరేంద్ర మోదీ మౌనం వహించిండట. మౌనం ఎందుకు వహించిండు? మౌనం వెనుక ఉన్న రహస్యం ఏంది? వాళ్ళిద్దరి కోసం నువ్వు మాట్లాడుతున్న మాటలేంది? నువ్వు మాట్లాడుతున్న మాటలేంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? వీళ్ళిద్దరి కోసము మీరు మాట్లాడుతున్న మాటలేంది? ఇక ఎందుకు సమర్థించలేదు మోదీ? ఎందుకు సమర్థించలేదు? మౌనం వెనుక రహస్యం ఏంది? ఇక భారాస ప్రభుత్వం గత 10 ఏళ్లుగా పాల్పడిన అవినీతిపై కేంద్రంలోని భాజపా ప్రభుత్వం ఎందుకు ఒక్క కేసు కూడా నమోదు చేయలేదు? మా ప్రభుత్వంపై చౌకబారు విమర్శలు చేయడం మోదీ స్థాయికి తగదు. అబ్బా, ఈ ప్రభుత్వం మీదనట విమర్శలు చేయడము మోదీ స్థాయికి తగదట. అంత గణనీయమైనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.
తర్వాత మన పని మా అవుతుంది. బీజేపీ అధికారంలో ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ వస్తుంది కదా, మోదీ గద్దెనెక్కిన తర్వాత ముఖ్యంగా ఫస్ట్ మోదీ పైనే మన ఏది రేవంత్ రెడ్డి మీదనే చేతు పెడతాడు. నలుసుడు, నలుసుడు, నలుసుడు నలిస్తే మళ్ళా ఇక మా ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటే మీరు నిద్ర లేచేలోగా మీ పక్కన ఎవరూ ఉండరు. అయినా ఎందుకు నలుస్తాడు? వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న నాటకమే కదా. కాంగ్రెస్ పార్టీ ఉన్ను బీఆర్ఎస్, మన కాంగ్రెస్ పార్టీ భాజపా రెండు కలిపి ఆడుతున్న నాటకమే ఇది. ఇక వైబ్రెంట్ తెలంగాణ మోడల్ను దేశానికి చూపించాలని పాలన సాగిస్తున్నాం. ఇక పార్లమెంటు ఎన్నికలు పాలనకు ఇక రెఫరెండం, 10 ఏళ్ల మోదీ కేసీఆర్ పాలన, కాంగ్రెస్ 100 రోజుల పాలన ప్రజల కళ్ళ ముందు. ఇక దానిని పరిశీలించి ఎన్నికల్లో ప్రజల కళ్ళ ముందు ఉందట పాలన, 100 రోజుల పాలన, వాళ్ళ 10 ఏళ్ల పాలన ప్రజల కళ్ళ ముందు ఉందట. దాన్ని చూసి ఓట్లేస్తారట. ఇక దాన్ని పరిశీలించి ఎన్నికల్లో ఓటేయాలని కోరుతున్నాం. కోరు, కోరు, ఏం చేసినావనో కోరు. 2034 వరకు మేము అధికారంలో ఉంటాం. ఎమ్మెల్యేలు వచ్చి సమస్యలు చెప్తుంటే సీఎం వింటున్నారు. ఈ స్వేచ్ఛను వదిలి మళ్ళీ ఇక నిర్బంధం. ఏది ఇప్పుడే వింటారు, ఇప్పుడు వినిపిస్తావు. ఏమున్నా 3 నెలల్లో ఎమ్మెల్యేలు వచ్చి సమస్యలు చెప్పుకుంటుండు. ఈ 3 నెలల కాల పరిమితి, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఎట్లయినా ఉన్నాయి, ఈ పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నువ్వు ఎమ్మెల్యేలకు ఛాన్స్ ఇస్తున్నావు, వాళ్ళు మాట్లాడుతురు, వస్తురు, పోతురు. తర్వాత మీది కూడా అట్లే ఉంటుంది, నీది కూడా గట్లనే ఉంటుంది. నువ్వు కూడా షెట్ ఎక్కి కూర్చుంటావు. షెట్ ఎక్కి కూర్చుండి కిందికెళ్ళి ఎమ్మెల్యేలు ఎవరెవరు వచ్చిర్రో ఇసురూరి పైకి, అందిన వాళ్ళకి దొరుకుతుంది, అందని వాళ్ళు పోతారు అడుక్కు అన్నట్టు ఉంటుంది నీ కథ. ఇక ఇట్లా ఉంటుంది. ఇప్పుడు చెప్తున్న మాటలు తర్వాత ఉండయి. ఇక మళ్ళీ నిర్బంధాలను తెచ్చుకుంటామా అని భారాస ఎమ్మెల్యేలే నాతో అంటున్నారు. అబ్బా, వారిని చేర్చుకోవాలని మేము నిర్ణయించుకుంటే భారాసలో కేసీఆర్ కుటుంబానికి చెందిన ముగ్గురో నలుగురో తప్ప ఇంకా ఏ ఎమ్మెల్యే కూడా మిగలరు. అంటే మీకు మరి చేర్చుకోవడానికి ఏమైపోతుంది? సరే, చేర్చుకుందామని మీరు నిర్ణయించుకుంటున్నారు. అంటే మీకు చేర్చుకుంటే పార్టీలో పడతలేరా? ఈ ఎమ్మెల్యేలు పార్టీలో పట్టడానికి కొద్దింత అంటే ప్లేస్ లేదేమో, స్థలం లేక ఆగిపోతుండు. ఉంటే ఆల్రెడీ పిలిపించుకునేటోడు, పట్టించుకునేటోడు అన్నట్టు వాళ్ళను. వాళ్ళు నలుగురే ఉంటారట. ఇక ప్రజల తీర్పును గౌరవించి మేము పాలనపై దృష్టి పెట్టాం. ఆహా, తెల్లవారితే కేసీఆర్ మాటలకు షటర్లేసుడు ప్రజలు వింటనే ఉన్నారు. నువ్వు పాలన మీద దృష్టి పెట్టినావా, కేసీఆర్ మీద దృష్టి పెట్టినావో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అందరూ టీవీల ముందు కూర్చుండి పొద్దుగాల పొద్దుకి మా ఇంటుర్రు. నీ కథ ఏందనేది. గెలవక ముందు నుండి గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఆ మేడిగడ్డ, ఈ నీళ్ళ వ్యవహారం, ఆ ప్రాజెక్టులను తీసుకుపోయి కేఆర్ఎంబికి అప్పచెప్పడం, ఇగో ఇట్లాంటి కథనాల మీదనే మీ వ్యవహారం నడిచింది తప్ప ఇంకొక కథ లేదు, ఇంకో వ్యవహారం లేదు. జాబులు కూడా వేసింది లేదు. గతంలో బీఆర్ఎస్ సర్కారు ఏదైతే ఇంప్లిమెంట్ చేసిన ఎగ్జామ్స్ ఉన్నాయో, వాళ్ళు ఏదైతే అటెంప్ట్ చేసిన ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ రిజల్ట్ను పట్టుకొని ఆ వచ్చినటువంటి నియామక పత్రాలను వాళ్ళ నియమించినట్టుగా ఆ పత్రాలు అయితే ఇచ్చేసినాం, జాబులు ఇచ్చినాం మేమే, 30,000 జాబులు ఇచ్చినామని చెప్పుకున్నాం.
ఇక ప్రజల తీర్పును గౌరవించి మేము పాలన పైన దృష్టి పెట్టాం. ప్రభుత్వాన్ని పడగొట్టాలని మీరు అనుకుంటే నిలబెట్టి గుణపాఠం చెప్తాం. ఎప్పుడు పడగొడతారో ఏ తేదీ చెప్పండి. నా కాళ్ళల్లో కట్టె పెట్టి పడగొట్టాలని అనుకుంటే మీరు నిద్రలేచేలోగా మీ పక్కన ఎవరూ ఉండరు. నా పాలన ఇక నన్ను చేయనిస్తే ప్రతిపక్షంగా మీ పని మీరు చేసుకోవచ్చు. ఏం కావాలో వారు తెలుసుకోవాలి. <laughs> ఆయన కాళ్ళలో కట్టె పెడతానట, నేను మీ పక్క పొంటి ఉన్న వాళ్ళు ఎవ్వరిని కూడా ఉండనియ్య నా కాళ్ళలో కట్టె పెడితే. <laughs> రేవంత్ కాళ్ళల్లో కట్టె పెడితే ఆ పక్కన ఎవ్వరిని కూడా ఉండనియ్యడట. అవి అట్లా. ఈ అక్రమాలకు పాల్పడిన వారిని వదిలేది లేదు. ఎన్నికల బాండ్లు ఇక కొనుగోలు చేసిన సంస్థలు నిధులు ఎవరికిచ్చాయనేటువంటి పూర్తి వివరాలు తెలిసాక కాంగ్రెస్ మాట్లాడుతుంది. మా ప్రభుత్వమే టానిక్ మద్యం ఇక దుకాణాలపై సోదాలు చేసి వందల కోట్ల అవినీతి జరిగిందనేటువంటి ఆ తీగను పట్టుకుంది. దాని వెనక దొరలు ఎవరనేటువంటి డొంకను కదిలిస్తుంది. ఇక బినామీలను అరెస్టు చేసి దాని వెనక ఉన్న వారిని వదిలేస్తామని అనుకోవద్దు. విద్యుత్ కొనుగోళ్లు కాళేశ్వరంపై ఇద్దరు జడ్జీలతో విచారణ చేయిస్తున్నాం. విచారణ చేయకుండా శిక్షలు వేసే విధానం మన దేశంలో లేదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇక కక్ష సాధింపు చర్యలకు పాల్పడదు. అక్రమాలకు పాల్పడిన వారిని వదిలేదు, ఇక వదిలేదు, వదిలేదు లేదు, వదిలేదు లేదు. అక్రమాలకు పాల్పడ్డోళ్ళను వదలరట. ఆరు గ్యారంటీలను మరింత సమర్థంగా అమలు చేస్తాం. ఈ ప్రభుత్వంలో అందరినీ భాగస్వాములను చేస్తున్నాం. ఈ ఆరు గ్యారంటీలు ఐదు హామీలే అమలైనాయని మొన్న చెప్పిండ్రు ఆల్రెడీ. ఐదు హామీలే అమలు చేసిర్రు, మళ్ళీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మళ్ళీ ఒక మాట మాట్లాడుతుర్రు. ఇక గిట్లా ఇక మార్పు మొదలైంది, మార్పు జరుగుతోంది అని ప్రజలకు నమ్మకం కలిగిస్తున్నాం. ఏడ మార్పు మొదలైంది? అయ్యో, ఏడ మార్పు? ఏడేసిన గొంగడి గాన్నే ఉన్నట్టు కేసీఆర్ ఏం పెట్టిపోయిండో గవే ఉన్నాయి తప్ప కొత్తది వచ్చింది లేదు, పోయింది లేదు. గా ఉచిత ప్రయాణ బస్సు ఒకటి ఉండేది, 200 యూనిట్ల కరెంట్ ఒకటి ఉన్నది. ఇక గ్యాస్ బుడ్డి 500కు ఎవరికి వచ్చిందో, ఎవరికి రిటర్న్ డబ్బులు పడ్డాయో తెలియదు. కానీ ఇక మా పాలన గిట్లున్నదని చెప్తాను. కొత్త కొత్త పాలన వస్తుందని ప్రజలు ఆనందంలో ఉన్నారట, ఆనందంలో. 100 రోజుల పరిపాలన అర్థమైపోతుంది. బయటకు చెప్తలేరు, బయటకు చెప్తలేరు, లోపల మస్తుగా ఉన్నది కుళ్ళు. ఏస్తారు ఇప్పుడు? గా పెన్షన్లు పెంచపోతే, రుణమాఫీ చేయకపోతే, 200 ఇయ్యపోతివి. చెప్పేటోళ్ళు చెప్తలేరు. రేవంత్ రెడ్డి దగ్గర డుబ్బా రూపాయి లేదు, ముఖ్యమంత్రి దగ్గర ఏమి ఇయ్యడని అందరికి తెలుసు. ఇక కేంద్ర మంత్రులను కలుస్తున్నాం, కేంద్రంతో పక్క రాష్ట్రాలతో గల్లి కబ్జాలు పెట్టుకోవడం లేదు, గిల్లి కబ్జాలు పెట్టుకోవడం లేదట.
ఇక 18 లేదా 19న అభ్యర్థుల ప్రకటన. 18వ తారీఖు, 19వ తారీఖుల ఈ అభ్యర్థులను ప్రకటన చేస్తాడంట. ఇక లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాను ఈ నెల 18 లేదా 19న పార్టీ ప్రకటించే అవకాశం ఉంది. ఇక లేటెస్ట్గా ఆ అభ్యర్థులను ప్రకటిస్తామనేటువంటి ఆలోచన ఉంది. ఇక దీంట్లో కూడా మరి ఏమన్నా జరిగినాయా మరి సీట్ల కొనుగోలు తెలియదు. ఇక తెలంగాణలో 14 సీట్లు గెలవాలని పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. అమ్మా, 14 సీట్లట. అయితే 12 సీట్లు కాంగ్రెస్కే వస్తాయని అనేక సర్వేలో వస్తోందట. అరే ప్రజలు ఎట్లేస్తారాయా మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు మళ్ళీ ఎట్లేస్తారు? చూసుకుంటే కళ్ళల్లా చేతులు పొడుచుకున్నట్టుగా ఓ దిక్కు ఎండిపోయిన పొలాలను చూసి తాగడానికి నీళ్లు కొన్ని చోట్ల ఆగమైపోతుంది. మళ్ళా చూసుకుంటే ఇచ్చిన హామీలు ఆగమాగమై ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటే మళ్ళీ ఎట్లా ఓట్లు వేస్తారో నాకు అర్థమైతలేదు. వీళ్ళు కొట్టుకునే డప్పేందో కూడా అర్థమైతలేదు. ప్రజలట మా పాలన చూసి ఓట్లేస్తారని మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తాడో ఏమో. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి ఆ రాష్ట్ర పీసీసీ ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్తా. ఏపీ ఒక్కటే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ను అధికారంలో తేవడానికి మేమంతా పనిచేస్తాం. నేడు ఇక బంగారు లక్ష్మణ్ను అనుమానించిన భాజపా. నాడు బంగారు లక్ష్మణ్ను అనుమానించిన భాజపా. కాంగ్రెస్ ఈ దేశానికి రాష్ట్రపతి, సీఎం, సీఎల్పీ నేత. ఇక పదవులను దళితులకు ఇచ్చింది. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కూడా దళితుడే. జాతీయ అధ్యక్షుడు కూడా దళితుడే. కానీ దళితుడైనటువంటి బంగారు లక్ష్మణ్ గతంలో భాజపాకు అధ్యక్షుడైతే మూడేళ్లు కూడా పనిచేయకుండా అవమానించింది. బంగారు లక్ష్మణ్ కుటుంబానికి ఆ పార్టీ కనీస గౌరవం ఇవ్వలేదని ఆయన కుమార్తె వచ్చి నాకు చెప్పారు. గత ప్రభుత్వం చేసిన పాలనపైన నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్తాం అని సీఎం రేవంత్ అన్నారు. మంత్రులు పొన్నం, కొండా సురేఖ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. దళితుల కోసమే ఎక్కువ పోరాటం చేస్తాం. ఇప్పుడైతే మాకు ఓట్లు వేయిర్రి, ఈసారి ఓట్లు వేస్తే మేము గెలిచిన తర్వాత ఎవరి కోసం పోరాటం చేస్తామనేది మీరు అప్పుడు చూడుర్రి. 5 ఏండ్లు పరిపాలన మా చేతిలో పెట్టుండ్రి, మిమ్మల్ని పరిపాలిస్తామా లేకపోతే పానాలు ఇంకే.